హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇవాళ vlog అయితే కాఫీతో స్టార్ట్ చేశాను. మార్నింగే మంచి స్ట్రాంగ్ కాఫీ తాగితే చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది నాకైతే. యాక్చువల్గా కాఫీ లవర్స్ అందరికీ కూడా ఈ విషయం అయితే తెలుసు కదా. ఇలాగా మా వారికి నాకు మార్నింగే కాఫీ ప్రిపేర్ చేశానండి. ఒక్కొక్కసారి కాఫీ సేమ్ ప్రొసీజర్లో చేసినా కూడా టేస్ట్ అనేది డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి బాగా వస్తుంది, ఒక్కొక్కసారి అంత బాగా అనిపించదు. మామూలుగా అయితే మార్నింగ్ కొంచెం బార్లీ తాగిన తర్వాత కాఫీ తాగుతానండి. ఒక్కొక్కసారి వీకెండ్ డైరెక్ట్గా కాఫీ తాగుదామని అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇలాగ మ్యాంగోస్ అయితే నేను తెచ్చానండి. రీసెంట్గా lulu Mallకి వెళ్ళాను. ఈ వీడియోలో అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అనేది కూడా వీడియోలో చూపిస్తాను. కొంతవరకు అయితే షూట్ చేశాను. ఫస్ట్ టైం ఈ సీజన్లో మామిడి పళ్ళు తెచ్చాను కదా, నీట్గా వాష్ చేసేసి ఫస్ట్ దేవుడికి పెట్టాను. ఆ తర్వాత తీసుకుందామని అనుకున్నానండి. చాలా స్వీట్గా ఉన్నాయి ఇవైతే, సింధూర మామిడి పళ్ళు చాలా చాలా బాగున్నాయి. యాక్చువల్గా నేను ఈ రెండే తెచ్చానమాట. ఎందుకంటే ఇంకా సీజన్ స్టార్ట్ అవుతూ ఉంది కదా, పుల్లగా ఉంటాయేమో మేబీ, మందులు వేసి పండిస్తారు కదా, ఎక్కువగా మాగబెడుతూ ఉంటారు. సో తెలీదు, ఫస్ట్ ఒక రెండు తెచ్చుకుందామని ఇంకా తెచ్చానమాట. చాలా స్వీట్గా ఉన్నాయండి. మీరు ఒకవేళ వెళ్తే lulu Mallలో తీసుకోండి, చాలా బాగున్నాయి ఈ రకం మామిడి పళ్ళు. ఇలాగా ఇంకా పూజ చేసేసి మార్నింగే మా వారు పూజ చేస్తారు కదా, సో నేను ఈ ఫ్రూట్స్ పెట్టేసి నమస్కారం చేసుకున్నాను. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో అక్కడక్కడ కొన్ని ఫ్లవర్స్ పెడదాము ఇంట్లో, ఫ్రెష్ ఫ్లవర్స్ని వాటర్లో వేసి పెడదాము అని అనుకుంటూ ఉన్నానండి. ఫస్ట్ అయితే కాఫీ టేబుల్ మీద ఇలా ఒక చిన్న బౌల్లో సెట్ చేశానన్నమాట ప్రస్తుతానికి. ఇంకా ఏమైనా ఇలాగా డెకోర్ బౌల్స్ ఏమన్నా ఉంటే అందులో పెట్టాలని అనుకుంటూ ఉన్నాను. డైలీ గార్డెన్లో బోల్డ్ అని పువ్వులు వస్తాయి కదా, సో అందులో కొన్ని తీసుకొని ఇలా పెట్టానన్నమాట. ఎందుకంటే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. అలాగా మనం ఇంట్లో ఫ్రెష్ ఫ్లవర్స్ని చూసినా అలా వాటర్లో పెట్టుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. పాజిటివ్ వైబ్స్ అనేవి మనకి వస్తాయి, అందుకని పెట్టుకున్నాను. ఆ తర్వాత మా చెట్టులో వచ్చిన అంజూర పండు అండి. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, మంచి సైజులో అవుతూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. నేను కూరగాయలు కడిగిన నీళ్ళు అలాగే వెన్న చేసినప్పుడు ఆ వాటర్ అవన్నీ కూడా ఇస్తూ ఉన్నాను అనమాట మొక్కలకి. మొక్కలు అయితే చాలా హెల్తీగా పెరుగుతూ ఉన్నాయి. ఆ తర్వాత నేను ఈ మధ్యకాలంలో చెప్పాను కదండి ఇంతకుముందు వీడియోస్లో కూడా, రిఫైన్డ్ ఆయిల్స్ అన్నీ కూడా మానేశాను, కంప్లీట్గా మానేశాననే చెప్పాలి. ఒక టూ మంత్స్ నుంచి స్టార్ట్ చేశానండి ఇలాగా.
కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ తెప్పించుకుంటూ ఉన్నాను. లాస్ట్ టైం అయితే నేను గ్రౌండ్నట్ ఆయిల్ ఒకటి, ఇంకొకటి నువ్వుల నూనె తెప్పించుకున్నాను. ఈసారి అయితే గ్రౌండ్నట్ ఆయిల్ ఒకటి, ఇంకొకటి సన్ఫ్లవర్ ఆయిల్ తెప్పించుకున్నానండి. ఇవన్నీ కూడా గానుగ నూనెలే. మా ఇంటి దగ్గర ఒక షాప్ ఉందన్నమాట. మా వాచ్మెన్ వాళ్ళ బాబు అక్కడ పనిచేసేవాడు. సో అక్కడ చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఎప్పటి నుంచో ముందు వాడేదాన్ని, కానీ ఒక బాటిల్ ఇది తెప్పించుకుంటే ఇంకొకటి రిఫైన్డ్ ఆయిల్ వాడేదాన్ని డీప్ ఫ్రైస్ కోసము. బట్ ఇప్పుడైతే కంప్లీట్గా ఇంకా కోల్డ్ ప్రెస్ ఆయిల్సే వాడుతూ ఉన్నాను కదా, చాలా బాగుంటాయి అక్కడ, ఫ్రెష్గా ఉంటాయని తెలుసు కాబట్టి ఆ షాప్లో తెచ్చుకుంటూ ఉన్నానండి. మీకు ఎక్కడైనా బాగుంటాయని అనిపిస్తే అక్కడ తీసుకోవచ్చు. ఈ మంత్ అయితే ఈ టూ ఆయిల్సే తీసుకున్నాను. ఇలాగా క్యాన్స్ నేను స్టీల్వి కొనుక్కున్నానండి. యాక్చువల్గా ఇవైతే నేను అగ్రోమెక్లో తీసుకున్నాను. ఇలాంటివి బోల్డ్ అని మోడల్స్ ఉంటాయి, మామూలుగా ఏ స్టీల్ షాప్లో అయినా కూడా ఉంటాయి. నేనైతే ఇలాగా స్టీల్ క్యాన్స్లో స్టోర్ చేసుకుంటానన్నమాట. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో ఎక్కువ రోజులు అలా పెడితే మంచిది కాదు కాబట్టి అక్కడ నుంచి తెచ్చిన తర్వాత వెంటనే ఇలాగా స్టీల్ క్యాన్స్ ఎవ్రీ మంత్ ఇలాగా ఒకసారి అయిపోగానే అందులో ఉన్న ఆయిల్ నీట్గా వాష్ చేసేసుకొని డ్రై చేసిన తర్వాత ఇలా ఆయిల్ అనేది ఫిల్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఆయిల్ అనేది ముగ్గు వాసన రాదండి, ఫ్రెష్గా ఉంటుంది, అలాగే హైజెనిక్గా ఉంటుందన్నమాట. ఇలాంటి క్యాన్స్ మనం క్లీన్ చేయడానికి కూడా లోపల వరకు హ్యాండ్స్ వెళ్తాయి కాబట్టి నీట్గా క్లీన్ చేసుకున్నట్టు కూడా అవుతుంది మనకి. ఇలాగ నేనైతే ఎప్పుడు ఎవ్రీ మంత్ ఇలాగ వాష్ చేసి నీట్గా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. నాకైతే మంత్కి అంత ఐడియా లేదు కానీ two and half to three litres maybe నాకు వంటకి యూస్ చేస్తున్నానని అనుకుంటూ ఉన్నాను. టూ అండ్ హాఫ్ లీటర్స్ అనుకోవచ్చు. ఎందుకంటే నేను నెయ్యి యూస్ చేస్తాను కదా, ఇంట్లో నెయ్యి చేసుకుంటాను. సో ఆ నెయ్యి కూడా వాడతాను నేను, తిరగమాతల్లోనూ కొన్ని కర్రీస్లోకి వాడుతూ ఉంటాను. సో అందుకోసం నాకు రెండు రెండు నుంచి రెండున్నర లీటర్ల దాకా ఆయిల్ అనేది ఖర్చు అవుతుంది. అంటే డిపెండ్స్ అండి, మనము ఎక్కువగా డీప్ ఫ్రైస్ చేస్తే లేకపోతే ఎక్కువ మంది ఇంట్లో గెస్ట్లు అలా ఉన్నప్పుడు ఎక్కువ ఆయిల్ యూస్ చేస్తాం కదా, అలా కూడా వేరీ అవుతుందన్నమాట. ఇలాగా క్యాన్స్లో స్టోర్ చేసుకున్నాను. యాక్చువల్గా ఒక్కొక్క క్యాన్ ఒక్కొక్క టైంలో తీసుకున్నాను, అందుకనేసి రెండు వేరే మోడల్స్ అయిపోయాయి. మామూలుగా మీరు తీసుకునేట్టయితే రెండు ఒకటే మోడల్ తీసుకోండి, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇలాగా షెల్ఫ్లో పెట్టేసుకున్నాను అనమాట. మీరందరూ ఏం చేస్తూ ఉన్నారండి, ఎలా ఉన్నారు అనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మంచి మంచి కామెంట్స్ చేస్తూ ఉన్నారు మన సబ్స్క్రైబర్స్ అందరూ. చాలా thanks అండి మీ అందరికీ కూడా. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thanks. అలాగే ఇంకా మునగాకు మా మెయిడ్ తెచ్చిచ్చింది అనమాట, ఊరికి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చింది. సో నేను అదంతా నీట్గా వాష్ చేసేసి ఇలా డ్రై చేసేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా డ్రై చేసి పెట్టుకున్నానండి. మునగాకు కారం పొడి చేసుకుందాం అనుకుంటున్నాను. అది నెక్స్ట్ వీడియోలో మీకు కంప్లీట్ రెసిపీ అనేది చూపిస్తాను.
ఇప్పుడైతే యాక్చువల్గా మా బాబుకి శాండ్విచ్ చేశానన్నమాట. సో అది కొంచెం మిగిలింది. సో ఆ కర్రీని మధ్యలో పెట్టేసుకొనేసి స్టఫ్ అంతా కూడా నేను కూడా ఒక శాండ్విచ్ చేసుకుందామని చేసుకుంటూ ఉన్నానండి. యాక్చువల్గా లెవెన్ ఓ క్లాక్కి అలాగా ఇలాగ ఒక శాండ్విచ్ చేసుకొని తినేసాను. మా బాబుకైతే యాక్చువల్గా బాక్స్ పెట్టాను అనమాట మార్నింగ్ స్నాక్ కోసం అనేసి. ఇలాగా wheat sandwich wheat wheat bread తీసుకున్నాను. ఆ వీట్ బ్రెడ్లోకి ఇలాగా వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి అందులోకి మైనీస్ వేసి పెప్పర్, అలాగే ఆరిగెనో, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ కూడా వేసేసి మిక్స్ చేసేసాను. తనకైతే చీజ్ స్లైస్ కూడా పెట్టాను. నేనైతే ఇలాగా జస్ట్ వెజిటబుల్స్తో ఇలా స్టఫ్ చేసుకొని శాండ్విచ్ లాగా చేసుకుంటూ ఉన్నానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా సూపర్గా ఉంది. ఇది రెసిపీ కూడా నేను యాక్చువల్గా ఈ శాండ్విచ్ రెసిపీ ప్రీవియస్ వీడియోస్లో పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. రీసెంట్గా నేను వండర్ చెఫ్ది తందూరి మేకర్ తీసుకున్నానండి. అది మల్టీపర్పస్ అనమాట. శాండ్విచెస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే తందూరీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ ఇలాగ ప్యాన్లోనే జస్ట్ సింపుల్గా చేసేసుకుందాము అని చేస్తూ ఉన్నాను. చాలా బాగుంటుందండి. మీరు ప్యాన్ మీద ఇలా శాండ్విచ్ చేసుకునేట్టయితే ఇలా ఒక ప్లేట్ పెట్టేసి పైన ఒక బరువు ఏదైనా పెట్టండి. నేనైతే రోల్ పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది ఇలా శాండ్విచ్ చేసుకుంటే, మంచిగా రోస్ట్ అవుతుందన్నమాట. బ్రౌన్గా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఈ రోల్ నేను ఆగ్రోమెక్లో తీసుకున్నానండి. ఇప్పుడైతే నేను చూస్తూ ఉన్నా ప్రతిసారి వెళ్ళినప్పుడు కూడా ఈ మోడల్ ఉంటే చూపిద్దాం మీకు అనేసి, బట్ ఈ మోడల్ మాత్రం రావట్లేదు అనమాట. చాలా బాగుంది అదైతే. యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి నేను అప్పుడు తీసుకున్నప్పుడు. కంఫర్టబుల్ మోడల్ అని చెప్పచ్చు. చిన్న చిన్న రోటి పచ్చళ్ళు ఇద్దరికి సరిపోయేలాగా చేసుకోవడానికి పర్ఫెక్ట్ సైజ్ అనమాట. ఇలాగా నా వరకు శాండ్విచ్ చేసేసుకొని తినేసాను లెవెన్ ఓ క్లాక్ అయితే. చాలా టేస్టీగా బాగుండిందండి శాండ్విచ్. నేను ఇంకా లెవెన్ ఓ క్లాక్ ఇలా తింటూ కాస్త టీవీ చూసానమాట. రీసెంట్గా ఒకటి ఫిల్మ్ వచ్చింది కదా, వరుణ్ తేజ్ది మూవీ ఒకటి, అది చూసానమాట. ఆపరేషన్ వ్యాలంటైన్ అనే మూవీ వచ్చిందండి. బాగుంది సినిమా అయితే, ఒకసారి చూడొచ్చు అని అనిపించింది. రీసెంట్గా మనం ఉన్నప్పుడే ఆ ఇన్సిడెంట్స్ అన్నీ కూడా జరిగాయి కాబట్టి అన్నీ ఒకసారి కొత్తగా ఏం అనిపించలేదు. స్టోరీ అంతా సస్పెన్స్ లాగా అలా ఏం అనిపించలేదు. జస్ట్ జరిగిన స్టోరీనే, బాగుందన్నమాట, చూడొచ్చు ఒకసారి. ఆ తర్వాత ఇంకా lulu Mallకి వెళ్ళామండి. చెప్పాను కదా ఇవాళ lulu Mallకి వెళ్తాననేసి. జస్ట్ కొన్ని గ్రాసరీస్ ఉన్నాయి తీసుకునేవి, అందుకని స్పెసిఫిక్గా lulu Mallకే వెళ్ళానన్నమాట. ఇక్కడ కొన్ని ఆఫర్స్ అనేవి నడుస్తూ ఉంటాయండి ఎప్పుడూ కూడా.
యాక్చువల్గా బాదం పప్పు, జీడిపప్పు, అలాగే సర్ఫ్ ఇలాంటివి ఉంటాయి కదా మామూలుగా సోప్స్, ఇవన్నీ కూడా లార్జ్ స్కేల్లో ఎక్కువ పెద్ద పెద్ద ఫైవ్ కేజెస్ అలా తీసుకునేట్టయితే ఆఫర్స్ అనేవి బాగుంటాయి. యాక్చువల్గా నేను సర్ఫ్ తీసుకుందామని వెళ్ళాను, ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకునే ఉన్నాయి అందుకని వెళ్ళాను అనమాట. ఇక్కడైతే ఇంకా సమ్మర్ స్పెషల్ ఐటమ్స్ అన్నిటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయండి. ఇలాగా రస్నా వాటన్నిటి మీద ఉన్నాయి. ఇలాగా రైస్ రకరకాల బ్రాండ్స్ మీద, లలిత రైస్ ఇవన్నీ కూడా, సోనా మసూరి రైస్ ఇవన్నీ వీటన్నిటి మీద కూడా మంచి ఆఫర్సే నడుస్తూ ఉన్నాయి. నేనైతే జస్ట్ కంప్లీట్ వీడియో అయితే షూట్ చేయలేదండి, జస్ట్ మీకు అక్కడక్కడ హెల్ప్ అవుతాయి అన్నవి మాత్రమే చూపించాను. మీకు వీలైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి చెక్ చేయండి, ప్రైజెస్ డీటెయిల్గా అర్థమవుతాయి. ఆ తర్వాత ఇక్కడైతే రోజ్మెరీ లీవ్స్ కూడా అమ్ముతూ ఉంటారు, ఫ్రెష్గా తీసుకోవచ్చు అనమాట. అలాగే ఎగ్జాటిక్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా లూలులో స్పెసిఫిక్గా చాలా చాలా బాగుంటాయండి. ఇదైతే నేను కొడైకెనాల్లో ఈ ఫ్రూట్ తీసుకున్నాను అనమాట. ఎంత స్వీట్గా ఉంటాయంటే చాలా బాగుంటాయి. ఇవైతే చెర్రీ టొమాటోస్, ఇవి కూడా డిఫరెంట్ కలర్లో ఉన్నాయి. మనకి బయట చాలా వరకు అవైలబుల్ లేని ఫ్రూట్స్ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి అన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి. ఎవరైనా ఇలాంటివి ఇంట్రెస్టెడ్గా ఉంటే తప్పకుండా lulu Mallకి వచ్చి తీసుకోండి. ఎక్కువ సాలడ్స్ తినేవాళ్ళు కి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఇక్కడ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ చాలా బాగుంటాయి. అలాగే స్ప్రౌట్స్, చిన్న చిన్న మైక్రో గ్రీన్స్ అంటాం కదా, అలాంటివి కూడా ఇక్కడ ఫ్రెష్గా సేల్ చేస్తూ ఉంటారు. నేనైతే చెరుకు ఒకటి తీసుకున్నానండి. బయట తీసుకుందామంటే నాకు దొరకట్లేదన్నమాట, ఎక్కువ బయటికి వెళ్ళట్లేదు. సో కట్ చేసిన పీసెస్ తీసుకుందామంటే వీలు అవ్వట్లేదు, ఎంతవరకు ఫ్రెషో తెలియక ఇలాగ చెరుకే తీసేసుకున్నాను. ఇక్కడ పంకిన్ రకరకాల పంకిన్స్ ఒక ర్యాక్ మొత్తం పెట్టారనమాట. చాలా పంకిన్స్ ఉన్నాయి అందులో, డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయండి. lulu Mallలో ఎవరైనా వెళ్తే తప్పకుండా చూడండి. ఎక్కువగా ఇక్కడ హైపర్ మార్కెట్ అనేది చాలా ఫేమస్ లూలులో. మీరు వెళ్తే లూలుకి ఎందుకు వెళ్ళాలి అంటే ఇంకా హైపర్ మార్కెట్ కోసమే వెళ్ళాలని అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ మనకి రకరకాల డేట్స్ అనేవి ఉంటాయండి. ఇంకా మార్కెట్లో ఎన్ని రకాల డేట్స్ మనకి ఉంటాయో అన్నీ ఇక్కడ మనకి అవైలబుల్లో ఉంటాయి. మనం చూసి మనకి ఎంతవరకు రీజనబుల్ ప్రైజెస్లో తీసుకోగలమో అలాంటివి తీసుకోవచ్చు అనమాట. నేనైతే డ్రై తీసుకున్నాను ఈసారి, డ్రై ఖర్జూరా తీసుకున్నాను అనమాట. ఇవి వాటర్లో నానేసి డైలీ మార్నింగ్ తీసుకుందామని తీసుకున్నానండి. ఇవన్నీ ఇంకా డిఫరెంట్ రేంజెస్లో చాలా ఫేమస్ డేట్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఇప్పుడు అందులో రంజాన్ సీజన్ కదా, చాలామంది ఫాస్టింగ్లో ఉంటారు. ఎక్కువగా ఇలా డేట్స్ ఇలాంటివి తీసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. lulu Mallలో స్పెసిఫిక్గా రంజాన్ సేల్ అనేది నడుస్తూ ఉందండి. బోలెడన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి. నేను కంప్లీట్గా వీడియో తీయలేదు, బట్ కొన్ని కొంతవరకు మాత్రమే చూపించగలిగాను. మీరు వెళ్ళాలనుకుంటే తప్పకుండా ఒక వీకెండ్ అయినా ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఎందుకంటే పెద్దగా క్రౌడ్ ఏమీ ఉండట్లేదు. ముందు అప్పుడు మనం ఫస్ట్లో చూసినంత ఇబ్బంది ఏమి ఉండదండి. బిల్లింగ్ సెక్షన్లో అయినా ఎక్కడైనా కూడా షాపింగ్ చేయాలి lulu Mallలో అనుకుంటే మనకి పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. హ్యాపీగా షాపింగ్ చేసుకొని రావచ్చు. ఇక్కడ ఇలాగ చాట్ సెక్షన్ ఉంటుంది. తర్వాత స్వీట్స్ ఇలా సపరేట్ సెక్షన్స్ అన్నీ ఉంటాయి. చాలా ఫ్రెష్గా చాలా చాలా బాగుంటాయి. ఈ రంజాన్ కోసం అనేసి ఇలాగా వాళ్ళైతే ఈవినింగ్ టైమ్స్ సమోసా ఫ్రెష్గా, వడాపావ్ ఇవన్నీ కూడా ఈవినింగ్ స్టార్ట్ చేస్తారంటండి. ఈవినింగ్ స్నాక్స్ మంచి సెక్షన్ అనేది ఒకటి పెట్టారు, స్నాక్స్ సెక్షన్. అక్కడ ఈవినింగ్ వేడివేడిగా చేస్తారంట. ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఇవైతే ఇంకా ఫ్రూట్ సాలడ్స్, వెజిటబుల్ సాలడ్స్ కోసం మనమే మనమే తయారు చేసుకోవచ్చు. ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో వేసుకోవచ్చు. వాళ్ళు గ్రామ్స్ని బట్టి మనకి వెయిట్ అనేది ఛార్జ్ చేస్తారు. అలాగే ఇక్కడ హల్వాస్ కోసము స్పెసిఫిక్గా ఒక సెక్షన్ ఉంటుందండి. బోలెడన్ని ఫ్లేవర్స్లో హల్వాస్ అనేవి ఉంటాయి. ఎక్కడ మనం చూసుండమన్నమాట. ఏ స్వీట్ స్టాల్స్లోనూ ఎన్ని రకాల హల్వాస్ కానీ ఎక్కడా ఉండవండి. స్పెసిఫిక్గా lulu Mall స్పెషాలిటీస్ చాలా ఉన్నాయి. Lulu Mallలో చెప్పాలనుకుంటే ప్రతి కార్నర్లోనూ ఒక స్పెషాలిటీ ఉంది అని చెప్పాలి. ఇవైతే అరబిక్ స్వీట్స్ అండి. ఇందులో చాలా టైప్స్ ఉంటాయి. అన్ని డ్రై ఫ్రూట్స్తో అలా నట్స్తో చేసినవి ఉంటాయి. ఇవన్నీ కూడా కొంచెం ప్రైజీగా ఉంటాయి. బట్ ఇవి చాలా ఫేమస్ స్వీట్స్ అంట. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ అయితే తప్పకుండా వెళ్ళి తీసుకోండి. ఇలాగా ప్యాక్ చేసి కూడా పెట్టారనమాట. నేనైతే యాక్చువల్గా ఒక హల్వా తీసుకున్నాను. అదైతే పైనాపిల్ హల్వా చాలా నచ్చింది నాకు. ఇక్కడ ఎప్పుడు ఇంతకు ముందు వెళ్ళినప్పుడు చూడలేదండి. దోశ కూడా వేస్తూ ఉన్నారు. దోశ బ్రేక్ఫాస్ట్కి దోశ కూడా తీసుకోవచ్చు అనమాట. వాళ్ళు వేడివేడిగా దోశ సర్వ్ చేస్తారు. లేదంటే వెజిటబుల్ దోశస్ కూడా వేస్తూ ఉన్నారు. దాని మీద అన్ని వెజిటబుల్స్ వేసి కూడా ఇస్తూ ఉన్నారు. ఇక్కడ బాదము త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. నేను ప్రతిసారి వెళ్ళినప్పుడు ఇక్కడ బాదం తీసుకుంటాను. జీడిపప్పు కూడా అలాగే. ఇక్కడ అన్ని కొన్ని కొన్ని ఆఫర్స్ అయితే బాగా నడుస్తూ ఉన్నాయి. ఎప్పుడూ ఉంటాయండి ఈ ఆఫర్స్ అయితే, మీరు ఎప్పుడు వెళ్ళినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా రంజాన్ సీజన్ కదా, కొన్ని స్పెసిఫిక్గా పర్టికులర్గా రంజాన్ మాసంలో ఎక్కువ డేట్స్ అలాంటివి స్వీట్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాటికి కొన్ని స్పెసిఫిక్గా సెక్షన్స్ అనేవి పెట్టారనమాట. అలాగే ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ నట్స్ ఎక్కువగా తింటూ ఉంటారు కదా, వాటి మీద కూడా ఆఫర్స్ నడుస్తూ ఉన్నాయి. నేను యాక్చువల్గా ఇలాగ డిటర్జెంట్స్ ఇవన్నీ తీసుకోవాలని వచ్చానండి. ఎక్కువ క్వాంటిటీలో ఫైవ్ కేజెస్ ఇలాగ నేనైతే డిటర్జెంట్ సర్ఫ్ లిక్విడ్ తీసుకున్నాను ఒకటి. అలాగే ఇంకొకటి సర్ఫ్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను, సర్ఫ్ పౌడర్ ప్యాకెట్. అవి మీకు లాస్ట్లో వీడియోలో నేను ఏమేమి తీసుకున్నాను అనేది క్లియర్గా చూపిస్తాను, ఏ బ్రాండ్ తీసుకున్నాను అనేసి. ఇలాగ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నట్స్ ఇవన్నీ కూడా ఇలా పెట్టారనమాట.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది తీసుకుంటూ ఉంటారు కదా, అలా సెక్షన్స్ సపరేట్గా పెట్టేశారు. నేనైతే చాట్ తీసుకున్నానండి ఇక్కడ, మసాలా చాట్ తీసుకున్నాను అనమాట. జస్ట్ ఇలా ప్యాక్ ఏదైనా కూడా ఫుడ్ అనేది ప్యాక్ చేసి ఇస్తారండి. మనం బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత బిల్లింగ్ చేయించుకున్నాకే దాన్ని బయటనే తినాలన్నమాట, లోపల తినడానికి అలో లేదు. ఇక్కడ ఫుడ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుందండి. లోలులో బిర్యానీ, అలాగే బోల్డ్ అని చికెన్ ఐటమ్స్, అలాగే సమోసాలు, తర్వాత veg curries, non veg curries ఇవన్నీ కూడా ఇక్కడ డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి. వాటిలో సేల్ చేస్తూ ఉంటారు. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా క్లియర్గా చూపించాను. ఈసారి అయితే నిజంగా అండి టైం లేదనమాట వీడియో కంప్లీట్గా షూట్ చేయాలంటే. సో నేను ఏమేం పర్చేస్ చేశాను అనేది చూపిస్తూ ఉన్నాను. అక్కడ చెప్పాను కదా, సన్ ప్లస్ అనేది తీసుకున్నానండి, సర్ఫ్ పౌడరు, ఆ తర్వాత డిటర్జెంట్ లిక్విడ్ తీసుకున్నాను. అలాగే ఇంకా బ్రౌన్ బ్రెడ్ ఎలాగో తీసుకోవాల్సి ఉన్నాయి. తర్వాత ఇక్కడ మష్రూమ్స్ స్పెసిఫిక్గా చాలా బాగుంటాయి. థర్టీ సిక్స్ రూపీస్ అరౌండ్ అండి, చాలా తక్కువ ప్రైస్, చాలా ఫ్రెష్గా ఉంటాయి, తీసుకోవచ్చు అనమాట. నేను ప్రతిసారి వెళ్తే ఖచ్చితంగా మష్రూమ్ తీసుకుంటాను. ఇంకా కొన్ని గ్రాసరీస్ నా మైండ్లో కొన్ని ఉన్నాయి తీసుకోవాలి అనేసి, అందుకని తీసుకున్నానండి. ఈసారి అసలు షుగర్ తీసుకున్నాను, వైట్ షుగరు. ఎందుకంటే కస్టర్డ్ చేద్దాం అనుకున్నాను, దానికోసం తప్పనిసరి తీసుకోవాల్సి వచ్చింది. చూడాలి మరి యూజ్ చేస్తానో లేదో నాకైతే తెలీదు. అది తీసుకున్నంతసేపు నాకు ఎందుకు తీసుకున్నానా, ఇది తీసుకుందునా వద్దా, ఏదో అది తినకూడని పదార్థం లాగా మైండ్లో ఫిక్స్ అయిపోయిందనమాట. కొద్ది రోజుల నుంచి యాక్చువల్గా కొన్ని ఇయర్స్ నుంచి వాడడం వల్ల బ్రౌన్ షుగర్ ఇప్పుడు వైట్ షుగర్ వాడాలంటే వెంటనే యాక్సెప్ట్ చేయట్లేదనమాట మైండ్. చూడాలండి, కస్టర్డ్ కోసమే తెచ్చాను. ఒకసారి మీకు కమింగ్ వీడియోస్లో కస్టర్డ్ ఎలా చేయాలి అనేది కూడా చూపిస్తాను. మా మమ్మీ చాలా బాగా చేస్తుంది అనమాట కస్టర్డ్ అయితే, చాలా ఇష్టం నాకైతే. ఎవ్రీ సమ్మర్లో కస్టర్డ్ కంపల్సరీ స్కూల్ నుంచి వచ్చాక తినేవాళ్ళము, నాకు అది బాగా గుర్తు. ఆ తర్వాత నేనైతే ఈ ఐటమ్స్ తీసుకున్నానండి, కొన్ని లిస్ట్లో ఉన్నాయి, అవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఓవరాల్గా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ లోపలే అయింది బిల్లు. ఆ తర్వాత మార్నింగ్ మా బాబు కోసం ఇలాగా పన్నీర్ బటర్ మసాలా పుల్కా చేసి బాక్స్ పెట్టాను. నేనైతే ఇంకా మధ్యాహ్నం అదే తింటూ ఉన్నాను. పక్కన హల్వా అండి తెచ్చుకున్నాను కదా, పైనాపిల్ హల్వా, అది కూడా తీసుకున్నాను, చాలా టేస్టీగా ఉంది. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ మా బాబు స్కూల్ నుంచి వచ్చేసరికి స్ట్రాబెర్రీస్ తెచ్చాను కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మొన్న రీసెంట్గా నేను బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేశానండి స్ట్రాబెర్రీస్, ఒకసారి బాగా వచ్చాయి. నెక్స్ట్ టైం మళ్ళీ ఆర్డర్ పెడితే సగం వరకు చెడిపోయాయి అన్నమాట. సో ఇంకా నేను ఆర్డర్ చేయకూడదు, ఎప్పుడన్నా ఇలా బయటకు వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం అనుకున్నాను. సో ఇవాళ అయితే ఇంకా స్ట్రాబెర్రీతో మిల్క్ షేక్ చేశాను, చాలా టేస్టీగా ఉన్నింది.
తనకు కొంచెం ఇచ్చేసి నేను కూడా కొంచెం తీసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదో ఒకటి స్నాక్ చేయాలి కదా. సో ఇవాళ అయితే ఇంకా చెరుకు అలాగే strawberry milk shake ఇద్దాం అనుకున్నాను. ఈ చెరుకు అయితే ఇలా తెచ్చాను కదండి. సో దాన్ని ఇంకా మొత్తం పీల్ చేసేసి నీట్గా పీసెస్గా కట్ చేసి పెడదాము అని కట్ చేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం కష్టంగానే అనిపించిందండి, ఎందుకంటే చాలా ఇయర్స్ అయిపోయింది ఇలాగా నేను ఎప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని తినలేదు. నాకైతే చిన్నప్పుడు చిన్నప్పుడే కాదు కొంచెం బాగా పెద్ద అయ్యేంత వరకు కూడా నానమ్మ మా నానమ్మ అయితే ఇలా నీట్గా తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక బౌల్లో ఇచ్చేవాళ్ళు అనమాట. నాకు అది కట్ చేస్తున్నంతసేపు కూడా గుర్తొచ్చింది. మా నానమ్మ ప్రతిసారి ఇలాగే చేసేదన్నమాట. చాలా మిస్ అవుతూ ఉన్నట్టు అనిపించిందండి. ఇంకా ఇవాళ అయితే ఇంక ఇలాగా స్నాక్స్ ఇచ్చేసాను మా బాబుకి. అలాగే ఇంకొక బనానా ఇచ్చేద్దాంలే ఆకలేస్తే అని అనుకున్నాను. తొందరగా డిన్నర్ ప్రిపేర్ చేద్దామని అనుకున్నానండి. మధ్యాహ్నం ఎలాగో ఇంకా చపాతీ తీసుకున్నాం కదా, సో ఇంకా నైట్ కొంచెం రైస్ చేద్దాంలే అని అనుకున్నాను. ఏదైనా పులిహోర కానీ లేకపోతే లెమన్ రైస్ అలా చేద్దాంలే అని అనుకున్నాను అనమాట. రోజు ఏం చేయాలి అనేది ఒక పెద్ద టాస్క్ లాగా అయిపోయిందండి నాకు కూడా. ఒక్కొక్కసారి బోల్డన్ని ఆప్షన్స్ ఉంటాయి, కానీ అవి వెజిటబుల్స్ మన దగ్గర ఉండాలి, అలాగే మనకు అవి చేసే ఇంట్రెస్ట్ ఉండాలి, అలా అన్నీ ఉంటాయి కదా. చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి చేయాలనుకుంటే రెసిపీస్. సో అలాగా ఇంకా ఆలోచిస్తూ ఉండిపోయాను నెక్స్ట్ డే ఏం చేయాలి అనేసి. నేను కమింగ్ వీడియోస్లో మీకు రాగి మాల్ట్ ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను, మళ్ళీ కూడా చూపిస్తానండి ఒకసారి. డీటెయిల్గా కాకపోయినా జస్ట్ నేనైతే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ వీకెండ్ అయితే చిన్న చిన్న పనులు ఉన్నాయి చేసుకునేవి, పసుపు తయారు చేసుకోవాలి, అలాగే రాగి మాల్ట్ చేసుకోవాలి, అయిపోతూ ఉన్నాయి. అందుకనే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాను. నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తానండి. ఇలాగా చెరుకు అయితే మొత్తానికి హాఫ్ మాత్రమే ఇంకా ఓపెన్ చేయగలిగాను. సో అంతవరకు మాత్రమే ఈరోజు ఇంకా కట్ చేసిద్దాంలే అని అనుకున్నాను. మిగతా అది మా వారు ఇంకా నెక్స్ట్ డే కట్ చేసేస్తారులే, హాలిడే కదా. సో అలాగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. హోలీ కదండి ఇవాళ మీరు చూస్తున్న రోజు ఈ వీడియో హోలీ అవుతుంది. సో అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. అందరూ కూడా సేఫ్గా పండుగ అనేది జరుపుకోండి. అలాగే ఆర్గానిక్ కలర్స్ వాడండి, కెమికల్ బేస్డ్ కాకుండా, అలాగే వాటర్ వేస్ట్ చేయకండి. అంతేనండి ఇవాళ నా వీడియో. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.